హాయ్ టు ఆల్, నేను మీ Kalpana. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మటన్ కీమా కర్రీని మరింత టేస్టీగా, తక్కువ ప్రాసెస్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. కీమా కర్రీ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా విడి మసాలాలు అంటే దాల్చిన చెక్క, కొద్దిగా లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఈ కీమా కర్రీకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉన్నప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇందులోనే మూడు నుండి నాలుగు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని పసుపును కూడా వేసి ఉల్లిపాయలు మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కీమాని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు కీమాని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కీమాన్ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. కీమాని కుక్కర్లో వేసి కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. నార్మల్గా ఈ విధంగా చేసినా కూడా తొందరగానే కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలుపుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి కుక్ చేయడం వలన కీమాలో నుండి వాటర్ వస్తాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో మూత తీస్తూ కీమాని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కీమాలో వచ్చిన వాటర్ మొత్తం కూడా ఇంకిపోయాయి. దాదాపు కీమా ఈ ప్రాసెస్లోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారము, అదేవిధంగా ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉప్పు మరియు కారము కీమాకి పట్టే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒకసారి కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నుండి ఎనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి వస్తుంది. ఆయిల్ బయటకు వచ్చిందంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ ప్రిపేర్ అయినట్లే. కాకపోతే కూర మరింత సాఫ్ట్గా ఉండడం కోసము ఇందులో కొద్దిగా వాటర్ పోసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి మొత్తం కూడా బాగా కలిపి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ పోసి కుక్ చేసుకోవడం వలన కీమా కర్రీ అనేది మరి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నుండి ఎనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే మనము పోసుకున్నటువంటి వాటరు సగం వరకు కూడా ఇంకిపోయి ఉంటాయి. చూడండి, కూర ఈ విధంగా కొద్దిగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో మసాలాని యాడ్ చేసుకోవాలి. మసాలా కోసము నేను ఇక్కడ ఒక పావు స్పూన్ వరకు గసగసాలు, అదేవిధంగా కొద్దిగా సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కలిపి మిక్సీ వేసి ఈ విధంగా పొడినైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మసాలా పొడి వేయడం వలన కూరకి మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ పొడిని మొత్తం వేసి ఒకసారి కలుపుకొని మరొక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అయితే కూర కొంచెం గ్రేవీగా సాఫ్ట్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలా రెండు నుండి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెము ఫ్రై లాగా కావాలి అనుకుంటే మాత్రము మరొక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి వచ్చింది. అంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది ప్రిపేర్ అయినట్లే.
అయితే నేను మాత్రం కర్రీ కొంచెం ఈ విధంగా గ్రేవీలానే కావాలనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఈ టైంలోనే ఇక నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మీరు కొంచెం ఫ్రై లాగా కావాలనుకుంటే మరొక ఐదు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టి పైన మూత పెట్టకుండా కర్రీని కుక్ చేసుకున్నట్లయితే కొంచెము కూర అనేది ఫ్రై లాగా అవుతుంది. ఈ చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ కీమా కర్రీ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఈజీగా తక్కువ ప్రాసెస్లో మటన్ కీమా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. మటన్ కీమా కర్రీ మరింత రుచిగా రావాలంటే మాత్రము నేను చెప్పిన విధంగా మసాలాని యాడ్ చేసుకోండి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మటన్ కీమా చపాతీతో అయినా, పుల్కాతో అయినా, అన్నంతో అయినా, ఫ్రైడ్ రైస్తో అయినా, దేనితో అయినా సరే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా తక్కువ ప్రాసెస్లో ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.